నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అనంతపురం జిల్లాలోని బ్రాహ్మణపల్లి అనే ఒక గ్రామం నుంచి ఒక వ్యక్తి ఆర్ వాయిస్కి కాల్ చేశాడు. ఆయన చెప్పిన సారాంశం ఏంటంటే, ఆయన ఒక రిటైర్డ్ పోలీస్ అధికారి, పోలీస్ ఆఫీసర్. రిటైర్డ్ అయిన తర్వాత ఒక ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి అని స్కందాలో ఒక ఫ్లాట్ తీసుకున్నాడు. ఫ్లాట్ తీసుకున్నప్పుడు పక్కన వాళ్ళంతా మంచిగానే ఉండే. తీసుకున్నాక కొన్ని రోజుల తర్వాత పక్కింటి ఆయన మతం మారిండు. మతం మారిండో ఫస్ట్ నుంచే ఆయన క్రిస్టియనో, పేరుకు హిందూ పేరు పెట్టుకున్నాడో అదంతా దేవుడికే తెలవాలి. సరేలే మనకెందుకు అనుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత ప్రతి ఆదివారం శుక్రవారం ఆ ఇంటికి నాలుగైదు వెహికల్స్లో జనం రావడం చూశాడు. సరేలే జనం వస్తున్నారు, వాళ్ళు ఏదో ప్రార్థన చేసుకుంటున్నారు, మనం ఎందుకు అనుకోవాలి అనుకున్నాడు. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఆయన ఇంట్లో ఆయన మనశ్శాంతిగా కూర్చోలేకుండా పెద్ద పెద్ద సౌండ్లతోటి, మీ పాపములు తొలగిపోవాలంటే మమ్మల్ని నమ్మండి, ఆయిల్ రాసుకోండి, మా దగ్గరికి వస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి అని పాటలతో కనీసం ఆయనకు టీవీ చూసే స్వేచ్ఛ, ప్రశాంతంగా గడిపే స్వేచ్ఛ లేకుండా చేసిండు. వెళ్ళి అడిగిండు, ఏంది బాబు ఇదంతా అని. ఏ ఇది ఇల్లు కాదు, పరమ పవిత్రమైన చర్చిగా మార్చేశాం, ఈ చర్చికి చాలామంది బిడ్డలు వస్తూ ఉంటారని చెప్పిండు. షాక్ అయిపోయాడు, ఆయనకు అర్థం కాలేదు. అదేంది, ఒక ఇల్లుని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చర్చిగా మార్చేసుకోవచ్చా, బోర్డు పెట్టుకుంటే చర్చ అయిపోయిందా, దీనికి పర్మిషన్లు అవసరం లేదా అని పోలీసులు కూడా సంప్రదించిండ్రు. పోలీసు వచ్చి అడిగినప్పుడు, సార్ మేము మా చర్చి నుంచి పెద్ద గోళ్ళు ఏం చేయం సార్, పెద్దగా అరవం సార్ అంటే, అరవమేంద్రబాయ్, ఇళ్ళ మధ్యలో చర్చ ఎలా పెడతారు, ఇల్లును చర్చికి ఎలా మారుస్తారు, దానికి సంబంధించిన పర్మిషన్స్ ఉన్నాయా లేదా అనే ఎంక్వైరీ కూడా జరగలేదు. ఆయన పడ్డ కష్టాల గురించి నా మాటలు ఎందుకు కానీ ఆయన ఆర్ వాయిస్కి కాల్ చేసిన కాల్ రికార్డ్ వినిపించిన తర్వాత మిగిలిన మాట్లాడతా వినండి.
హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నా పేరు రామకృష్ణ, అనంతపురం నుండి మాట్లాడుతున్నాను.
చెప్పండి రామకృష్ణ గారు.
మా నేను పోలీసు డిపార్ట్మెంట్లో రిటైర్డ్ సబ్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేసి రిటైర్డ్ అయినాను.
Okay sir.
తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ఆఫీసర్గా కూడా వన్ ఇయర్ పనిచేసి రిటైర్ అయినాను అనమాట.
Okay sir.
అయితే నేను రిటైర్డ్ అయినప్పుడు ఊరికి పదమూడు కిలోమీటర్ దూరంలో స్కందా వెంచర్ అనేది ఒకటి ఉంటే దాంట్లో విల్లాస్ కొన్నాను కొనుక్కున్నాను నేను.
ఓకే.
అయితే అప్పుడు మాకు థర్టీ వన్, నాది థర్టీ టూ, ఇలాగ కంటిన్యూషన్గా వచ్చాయి.
Okay. ఓకే.
ఇప్పుడు థర్టీ వన్లోని వరుస క్రిస్టియన్స్.
ఓకే.
ఒకప్పుడు వాళ్ళు మేము కలిసి బాగా ఉండేవాళ్ళం.
ఓకే.
వాళ్ళు ఏం చేశారంటే సడన్గా వాళ్ళ హౌసెస్ని చర్చిగా మార్చేశారు.
ఓకే.
దానివల్ల మాకేమైందంటే వాళ్ళు చర్చికి వాళ్ళు కార్యక్రమాలు చేయడం అంటే ప్రేయర్ చేస్తారు, సౌండ్ సిస్టమ్ బాగా పెంచుతారు, కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, ఏవేవో చేస్తున్నారు అనమాట.
అవును.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే బయట నుండి అనంతపురం నుండి ఆరు మంది కార్లు వస్తున్నారు.
ఓకే.
కార్లో వచ్చి వాళ్ళు చేస్తున్నారు, చేసి అక్కడ ఉండవలసిన వాళ్ళకి అందరికీ మతంలో మారుస్తున్నారు అన్నమాట.
ఓకే.
నేను మొదట ఒక నాలుగు రోజులు చూశాను, ఏదో వాళ్ళు ఓన్ హౌస్లో ఏదో చేసుకుంటున్నారేమో అనుకుని అడిగాను మేము.
ఓకే.
ఏంటి మీరు మీరు హౌస్ మేము కూడా పక్కింటి వాళ్ళం కదా, ఏంది రోజు ప్రార్థనలు ఇవన్నీ చేస్తున్నారు ఏమిటంటే, చూసారా బోర్డు చూసారా మీరు, మేము చర్చిగా మార్చేసుకున్నాము,
హ్మ్. హ్మ్.
చర్చ్ కంటిన్యూషన్ అవుతుంది అని అన్నారన్నమాట.
హ్మ్.
మరి నువ్వు చర్చి పెట్టుకుంటానంటే నేను మీ మీ చర్చి పక్క నేనెందుకు ఇల్లు కొనుక్కుంటాను, నాకు ఇబ్బంది కదా, నాకు కనీసం ఫోన్ మాట్లాడలేకపోతున్నాను, టీవీ చూడలేకపోతున్నాను, పని చేసుకోలేకపోతున్నాను, మా మిస్సెస్ బాధపడతా ఉంది, మరి ఫ్యామిలీ అంతా బాధపడుతుంది, ఏంటిది పరిస్థితి ఆలోచించారా మీరు, ఎవరిచ్చారు మీకు ఈ పర్మిషను అని అడిగా.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంత బాధపడతావు, నువ్వు హిందువు కదా, మతమైన మారిపో, లేదంటే ఇల్లు మాకు అద్దెకిచ్చే అంటాడు.
హ్మ్. <giggles>
దీని విషయంలో నేను ఎంఆర్ఓ గారికి ఇచ్చాను, నేను ఎంఆర్ ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చాను, ఎస్హెచ్ఓ గారికి ఇచ్చాను, అక్కడ ఉండవలసిన గ్రామ పంచాయతీ సెక్రటరీ వరకు ఇచ్చాను.
కంప్లెయింట్ ఇచ్చారా సార్? ఏమన్నారు? ఓకే.
పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఏమ్మా మీరు ఈ విధంగా చేస్తున్నారు, సౌండ్ పొల్యూషన్ చేస్తున్నారు, ఏమి తగ్గించుకోండి అని అంటున్నారు తప్ప పర్మిషన్ లేకుండా చర్చ ఎట్లా మెయింటెనెన్స్ చేస్తున్నారని వీళ్ళు అడగటం లేదు.
ఓకే.
వాళ్ళ పోలీసు వాళ్ళు వస్తుంటే మొత్తం సౌండ్ డెడ్ చేసేస్తున్నారు. సార్ సార్ మేము చెయ్యం సార్, ఎలుగుంది సార్, అతను కావాలని మనం ప్రాబ్లం ఇది చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు సార్ అని వాళ్ళు నా మీద కంప్లైంట్ ఇస్తా ఉన్నారు.
అసలు అది కాదు కదా! ఇండ్ల మధ్యలో చర్చికి పర్మిషన్ ఉండాలి కదా ఫస్ట్.
అదొకటి. ఎంఆర్ఓ గారు ఏమంటారంటే దాని విషయం మాకేం తెలియదు, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి మీరు అడగండి అంటే అతను ఏం చేశారంటే మీకు వీళ్ళకి ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదండి, మీరు మీద వీరి మీద యాక్షన్ తీసుకోండి అని సెక్రటరీ నుండి వచ్చింది అది.
ఓకే.
నేను అది కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ చేశాను సార్, అంత రెఫరెన్స్లో కలెక్టర్ గారు ఏమైనా పర్మిషన్ ఇచ్చారేమో మాకు తెలియదు, మీరు చేయండి అంటే కలెక్టర్ గారి దగ్గర నుండి టూ మంత్స్ అయింది, ఎలాంటి రిప్రజెంటేషన్ లేదు.
సార్ ఇవన్నీ ఉన్నాయా సార్ మీ దగ్గర ఎవిడెన్సెస్?
చుట్టూ అన్నీ ఉన్నాయమ్మా, పంపిస్తా.
నాకు పంపించండి సార్.
ఇప్పుడు దీని మీద ఏం చేయాలని అర్థం కావట్లేదు. దీంట్లో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళతో మాట్లాడాము,
ఓకే.
తర్వాత అవి ఎలాగుందంటే విశ్వ హిందూ పరిషత్ కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ తర్వాత బజరంగ్ దళ వాళ్ళు ఇవన్నీ ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ప్రోగ్రామ్స్ ఎక్కువ ఉండడం వల్ల మా మీద మా దగ్గరికి వచ్చి సమస్య పరిష్కారం చేయలేదు, వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు అంతే.
హ్మ్. ఓకే. నాకు అర్థమైంది సార్. మీకు అభ్యంతరం లేదనుకుంటే మీ పేరు రాకుండా మీరు మాట్లాడింది ఏదైనా టెలికాస్ట్ చేసుకోవడానికి అవకాశం ఉందా?
నో నో ప్రాబ్లం, నా పేరు వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే నేను తెలియాలనేసి.
తప్పకుండా సార్. మీరు ఆ ఎవిడెన్సెస్ పంపించండి. ఖచ్చితంగా అక్కడి నుంచి ఆ చర్చి పోయేదాకా మేము పోరాటం చేస్తాం.
నేను నేను నా వీడియోలో కూడా ఒక వీడియో తయారు చేసి పెట్టాను పెట్టాను అంత నా పేరు అన్నితో పాటు ఉంది, వాళ్ళ తాలూకు ఫోన్ నెంబర్తో సహా దాంట్లో పెట్టాను, అది పంపిస్తాను మీకు.
ఓకే. ని పంపించండి సార్.
ఏ ఈ ఫోన్ నెంబర్కేనా ఇది వాట్సాప్ అనేది?
ఇదే నెంబర్ ఇదే నెంబర్ సార్. ఆ! ఇది వాట్సాపే సార్.
Okay okay,
okay అండి. Thank you.
thank you madam.
విన్నారు కదా, అది ఆయన ఆవేదన. ఆ ఆవేదనకు సంబంధించి చాలా విషయాలను నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈయన మొదట దీనికి సంబంధించి ఆర్టీఐకి ఒక లేఖ రాశాడు. ఏమని అంటే, స్కందా వెంచర్లోని ఫ్లాట్ నెంబర్ థర్టీ వన్లో అభిషేక్ అనువారు Jain A G Assembly of God church అని పేరుతో చర్చి నిర్వహిస్తున్నారు. చర్చి నిర్వహణకు పంచాయతీ నుంచి అనుమతి మంజూరు చేసి ఉన్నది లేనిది పూర్తి వివరాలు ధృవీకరించి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. సదరు చర్చికు సంబంధించి అనుమతి మంజూరు గ్రామ పంచాయతీ వారు ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వలేదని మరియు G O M S number three seventy six P R and R D department date twenty nine eleven two thousand twelve ప్రకారం ప్రార్థనా స్థలాల అనుమతి మంజూరు కేవలం గౌరవ జిల్లా కలెక్టర్ వారికి మాత్రమే ఉందని తమరికి తెలియజేస్తూ ఇందు ఇటువంటి వెంటనే జీవో ప్రతిని కూడా జతపరచడమైనది. ఉన్న విషయం తమరికి సమవినయంగా తెలియజేస్తున్నాం. సో ఇక్కడ పర్మిషన్ ఉందా లేదా చెప్పండి అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, దీనికి సంబంధించి మా దగ్గర ఏ వివరాలు ఉండవు, మీరు గ్రామ పంచాయతీ గొటుకూరు నందు లభ్యమవుతాయి కాబట్టి ఎస్పీ రామకృష్ణ గారు, ఎవరైతే ఈ బా బాధితుడు రామకృష్ణ గారు రిటైర్డ్ ఆర్ఎస్ఐ గారు, మీరు వాళ్ళని అడగండి, మా దగ్గర ఎలాంటి సమాచారం లేదు అన్నారు. పాపం ఆయన వెంటనే మళ్ళీ గ్రామ పంచాయతీకు అర్జీ పెట్టిండ్రు. సమాచార హక్కు చట్టం క్రితం అడిగితే మిమ్మల్ని అడగమని చెప్పారు, మరి ఈ చర్చికి అనుమతి ఉందా లేదా అని. దీనికి సంబంధించి ఆయనకు ఎలాంటిది రాలేదు. ఆ తర్వాత ఈ విషయాన్ని ఆయన డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గరికి కూడా తీసుకెళ్ళిండు, ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ దగ్గరికి కూడా తీసుకెళ్ళిండు, కొన్ని హిందూ సంఘాల దగ్గరికి కూడా తీసుకెళ్తే హిందూ సంఘాలు దాని గురించి మొత్తం విన్న తర్వాత దీనికి సంబంధించి ఆ తీసుకుందాం, కొన్ని పనుల్లో ఉన్నామని చెప్పడం జరిగింది. వాళ్ళు పూర్తి స్థాయిలో ఇక్కడ చర్చిను తీసేయించే ప్రయత్నం చేయలేదు అనే విషయాన్ని కూడా వారు షేర్ చేసుకున్నారు. అయితే ఒక ఇల్లును చర్చిగా మార్చుకోవడానికి పర్మిషన్స్ అవసరమా కాదా? అవసరమైనప్పుడు మరి పర్మిషన్ ఇచ్చాము అనే దాన్ని ఎవరు ధృవీకరించాలి? ఇవ్వకుంటే పర్మిషన్ లేకుండా ఒక ఇంటిని చర్చిగా మార్చేసి వెహికల్స్లో జనాన్ని తీసుకొచ్చి ఆ ప్రార్థన పేరుతో చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది కలగజేస్తే, ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఆయన రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అని తెలుసు కూడా ఆయన్ని, ఇగో నీకు ఇబ్బంది అయితే మా మతంలోకి వచ్చేయి, నువ్వు కూడా క్రిస్టియన్గా మారిపో, కాదు అంటవా మా దగ్గర చాలా పైసలు ఉన్నాయి, నీ ఇల్లు కూడా మాకు అద్దెకిచ్చేయి, మేము ఇంకో చర్చి చేసి వస్తాం దాన్ని, నువ్వు ఎడికైనా వెళ్ళిపో, అంతేగాని మా చర్చి గురించి నీకు ప్రశ్నించే హక్కు లేదని చెప్తారట. ఎంత దౌర్జన్యానికి దిగుతున్నారు, ఎంత బాహాటంగా మతం మారమని చెప్తున్నారు. ఆ ఇంటిని కూడా మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, Jain A G of God church, A G of God church. ఇంటికి మంచిగా చర్చ్ పేరు పెట్టేసిండ్రు, అయిపోయిద్దా ఒక బోర్డు తగిలించుకుంటే ఇల్లు చర్చ్. ఇక ఆ ఇంటికి వచ్చే వెహికల్స్ చూపిస్తాను నేను. ఇలా క్రిస్టియన్ వెహికల్స్ ఆదివారాలు శుక్రవారాలు వచ్చినాయి అంటే ఇష్టం వచ్చినట్టు వచ్చి చుట్టుపక్కల వాళ్ళకు ఫుల్ డిస్టర్బెన్స్. ఇలా వరుసగా ఇండ్లు, ఇలాంటి ఇండ్ల మధ్యలో ఎవరైనా చర్చి కట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తారా? ఇంటిని చర్చిగా ఇష్టానుసారంగా మార్చుకోవచ్చా? మరి ప్రభుత్వాలు ప్రభుత్వాలు పోలీసులు, ఉన్నతాధికారులు, హిందూ సంస్థలు ఇలాంటి వాళ్ళ విషయంలో అడుగు ముందుకేసి యాక్షన్ తీసుకోకుంటే యాక్షన్ తీసుకోకుంటే ఇండ్లలో చర్చిలు నిర్వహించడం తప్పు అనేది చెప్పకుంటే విచ్చలవిడి మత మార్పిడులకు అడ్డుకట్ట ఎట్లేస్తాం? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడి మత మార్పిడి జరుగుతుంది, అది వాస్తవం, కాదనలేనిది. ఎంత ధైర్యం ఉంటే అడు నీకు ఇష్టమైతే మా క్రిస్టియానిటీలోకి రా, లేకపోతే ఖాళీ చేసిపో అని ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్తో చెప్తున్నాను అంటే ఒక సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది ఊహించండి. ఆయనకు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక ఎంతో మంది దగ్గరికి వెళ్ళి అలసిపోయి మన ఛానల్ని చూసి దీని మీద న్యాయం జరిగే వరకు ఈ ఛానల్ పోరాడుతుందనే ఒక నమ్మకంతో మనకు ఆయన ఆవేదనతో కాల్ చేసిండు. వారు ఒక వీడియో కూడా పంపించారు, చాలా డిస్టర్బెన్స్ ఉంది, అందుకే ప్లే చేయలేకపోతున్నా. వారు మాట్లాడుతుంటే చుట్టుపక్కల సౌండ్స్ చాలా వచ్చాయి, దానివల్ల మేము దాన్ని ప్లే చేయలేకపోతున్నాం. అంటే ఎక్కడి వరకు వెళ్ళిపోతున్నారు? మత మార్పిళ్ళు జరగట్లేదు, అక్రమ మత మార్పిళ్ళు లేవు, అక్రమ మత మార్పిళ్ళు అనేది అబద్ధం, అక్రమ మత మార్పిళ్ళ నిరోధించడానికి చట్టం తీసుకొస్తే ఊరుకోము అని మాట్లాడుతున్న వాళ్ళంతా ఇప్పుడు మాట్లాడండి. ప్రభుత్వాన్ని నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, పాస్టర్లకు మీరు శాలరీస్ ఇవ్వండి, ఇంకేమన్నా చేయండి, కానీ అక్రమంగా ఉన్న చర్చిలను కూల్చేయండి ఫస్ట్. అక్రమంగా చర్చి పేరుతోటి నలుగురిని కష్టాల పాలు చేస్తున్న వాళ్ళని ముందు తీసేయండి. మీరు ఐదు వేలు ఇస్తా అంటే ప్రతి ఇల్లును ఒక చర్చిగా మార్చేసుకుని పది మందిని పిలిచి, లేకపోతే కాదు కూడదంటే చుట్టుపక్కల ఉన్నోడికి మతం మార్చేసి కూర్చోబెట్టి పాస్టర్ అవతారం అయితే ఐదు వేల కోసం, లేకపోతే పాస్టర్ పేరుతో వచ్చే ఏమంటారు సౌకర్యాల కోసం ముందుకెళ్తాడు. దశమ భాగాలు కూడా వస్తాయి మళ్ళా చర్చి నిర్వహణకి. ఇంత పైసా వచ్చేదాన్ని వాడు ఎందుకు వదులుకుంటాడు? యాక్షన్ తీసుకుంటారా లేదా? అసలు మీరు ఆ ఇంటికి చర్చిగా పర్మిషన్ ఇచ్చారా అది చెప్పండి. ఇవ్వలేదు అంటే అక్కడ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? అక్కడున్న ప్రతి ఒక్కళ్ళను క్వశ్చన్ చేస్తున్నా. మీరు తీసుకోరు, వదిలేశారు అంటే ఖచ్చితంగా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత ఆర్థికంగా మా దగ్గర అంత సపోర్ట్ లేకపోయినా మేము పెట్టుకొని ఆ చర్చి దగ్గరకు వచ్చి మైక్ పెట్టి అడుగుతాం ఎవరు పర్మిషన్ ఇచ్చిండ్రు అని. ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర ఇలాంటి అక్రమ మత మార్పిళ్లకు, అక్రమ విధి విధానాలకు చెక్ పడాలి. పడకపోతే ఎలా సామాన్యుడు బ్రతకడం? ఏ గాయన ఇల్లును చర్చిగా చేసుకొని వెహికల్లో తీసుకొచ్చి ప్రార్థన చేస్తుంటే ఏ కలెక్టర్ దగ్గరకు కూడా పోయిందంట, పట్టించుకోలే, ఆ చర్చి నడుస్తుంది. చూసినావా ఆ చర్చి గొప్పతనం, ఆ దేవుడు మహిమ. అధికారుణ్ణి ప్రవే ప్రభుత్వాన్ని కూడా ఆ చర్చిని ఏం చేయలేకుండా కాపాడుతాండు. గంత గొప్పోడా దేవుడు. మనం కూడా పోదాం గా చర్చికి, గా దేవుణ్ణి నమ్ముకుందాం. గిట్ల కదా జనాల్ని మాయమాటలు చేయడానికి కారణమయ్యేది. ఈ తప్పులో ప్రభుత్వానిది భాగం ఉంది, అధికారులది భాగం ఉంది, ఆ చుట్టుపక్కల ఉన్న హిందువులది భాగం ఉంది. ప్రశ్నించి నిలదీసి అక్కడి నుంచి ఎత్తేయించకుండా చేయించడంలో.
ఈ పాపాన్ని కడిగేయండి, ధర్మాన్ని నిలబెట్టండి. అక్రమంగా మత మార్పిళ్ళు చేయాలి, అక్రమంగా పాస్టర్ల అవతారం ఎత్తాలి అనుకునే వాళ్ళకి చెక్ పెట్టండి ఆదిలోనే, లేకుంటే పెన్ను ప్రమాదాన్ని ప్రతి ఒక్కరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? ప్రభుత్వం, అక్కడున్న హిందూ సంఘాలు ప్రతి ఒక్కరూ స్పందించి ఆ విషయంలో యాక్షన్ తీసుకునేదాకా R Voice అయితే పోరాటం ఆపదు. ఎవరైతే దీనికి సంబంధించి ఆర్ వాయిస్ని సంప్రదించారో రామకృష్ణ గారు ఖచ్చితంగా మీ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా మీ తరపున మీ కాలనీ ఒక ప్రశాంతమైన పరిస్థితిలోకి వచ్చేదాకా మీతో కలిసి మేము పోరాటం చేస్తామని మాటిస్తున్నాం. మరి మాతో పాటు ఎంతమంది పోరాటం చేస్తారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశారా లేదా అని చెక్ చేయండి, చేయకుంటే చేయండి. అండ్ ప్రతి వీడియో వైరల్గా మారాలి అనుకుంటే ఒక్క లైక్ చేయండి, దాన్ని షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యల్ని తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.